సో రాష్ట్రంలో ఉన్నత ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల నిర్వహణపై ఎన్నికల ముఖ్య అధికారి గారు అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగులందరూ కూడా గమనించాలి. రాష్ట్రంలో స్వేచ్ఛాయుత న్యాయబద్ధమైన ఎన్నికల నిర్వహణ బాధ్యత కలెక్టర్లు, ఎస్పీలపైనే ఉందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వీణా అయితే తెలిపారు. ఇందుకు ఇరువురు అధికారులు కూడా సమన్వయం, ఓర్పుతో వ్యవహరిస్తూ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. సచివాలయంలోనైతే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఆయన ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లు, ప్రవర్తన నియమావళి వంటి పటిష్టంగా అమలు చేయడం లాంటి అంశాలపై ఆయన అయితే సమీక్షించారు. రానున్న ఎన్నికల్లో హింసకు, రీపోలింగ్కు అవకాశం లేకుండా భద్రత పటిష్ట పటిష్టం చేయాలని, గంజాయి, మద్యం, నగదు, ఉచితాల అక్రమణ అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని, రాష్ట్ర జిల్లా సరిహద్దుల్లో తనిఖీల కేంద్రాల నిఘా కట్టుదిట్టం చేయాలని ఈయన చెప్పారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే గోవా, హర్యానా నుంచి అయితే మద్యం అయితే ఎక్కువగా వస్తుంది కాబట్టి వాటిని అరికట్టాలని చెప్పారు. రాజకీయ ప్రతినిధులు యాభై వేలకు మించి నగదు కలిగి ఉంటే వెంటనే దాన్ని అయితే జప్తు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. సో దీనికి అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా సమన్వయపరుచుకొని విధులను అయితే సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి వారికి తెలియజేయడం జరిగిందనమాట. సో అందుకే మనకి వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.